ఇక్కడ బాబా చాలే.
ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి రావడం జరిగిందండి. నా పేరు Khandavelli Lakshmi, Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, టీడీపీ జిల్లా SSL secretary, all India schedule కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయితే సంక్రాంతి ముద్దు అని ఈ సంక్రాంతి పండుగను ఎంతో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడానికి అమ్మగారిళ్ళకు వచ్చి అత్తవారింటికి ప్రయాణాలు చేసిన అనేక మంది ఎంతోమంది వచ్చి సంక్రాంతి పండుగ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారండి. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే సంక్రాంతి పండుగకి కోడిపందాలు ఆనవాయితీ అండి. అంటే కోడి పుంజులు రెండు కత్తులు కట్టకుండా ఆడుకుంటే అది ముద్దు. కానీ ఇక్కడ కొంతమంది నాయకులు కనెక్ట్ అయ్యి కోడి పందాలనే పర్మిషన్ కల్పించి వారికి అవకాశాలు ఇచ్చి అన్నీ చేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. అయితే నా దివాన్ చెరువు గ్రామం నుండి కూడా ఇలాంటి కొన్ని సమస్యలు వచ్చి మహిళలు ఇంచుమించు ఒక 15 మంది వరకు నా దగ్గరికి వచ్చి, లక్ష్మి గారు మేము పండగకు వస్తున్నాం కానీ మా భర్తలో తాగేసి ఆ కోడి పందాల కాడే ఉండిపోయి గుండాట్లో డబ్బులు పాడు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నామండి అని నాకు ఒక మహిళ చైర్మన్గా మహిళలందరూ కూడా నాకు చెప్పడం జరిగిందండి. దానిపై మొన్న బొమ్మూరు సిఐ గారికి నేను కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే రాజానగరం సిఐ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ నిన్న యథావిధిగా వారు ఇంచుమించు గుండాట 13 లక్షలకు పాట పెట్టుకొని బర్రెలు ఏర్పాటు చేసుకొని కొబ్బరికాయలు కొట్టడానికి ముహూర్తాలు పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా చేయడం జరుగుతుందండి. దీనిపై మేము చెప్పినా కానీ స్పందించలేదని నేను ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చి ఎస్పీ గారికి కూడా కంప్లీట్ రూపంలో అందజేయడం జరిగిందండి. హైకోర్టు ఇక్కడ పందాలు నిర్వర్తించడానికి ఎటువంటి కూడా పర్మిషన్ లేదని లోపల డిపార్ట్మెంట్ వారే తెలియజేశారు. కానీ ఎక్కడైనా చుట్టుపక్కల గ్రామాల్లో పందాలు జరిపినా చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ ఏ సమస్య సృష్టించినా దానిపై తగు చర్యలు తీసుకోవడానికే నేను ముందుకు రావడం కూడా జరుగుతుంది. కానీ మీడియా మిత్రులు అయితే దీన్ని చాలా లోతుగా పరిశీలించి లోపలికి తీసుకెళ్తారు. చట్టపరంగా ఒకవేళ ఎవరైనా డబ్బుల విషయంలో అమ్ముడయ్యి నాయకులు వారికి సపోర్ట్ చేసిన దానిపై ఎంత దూరమైనా వెళ్ళడానికి వెనుకాడను. అలాగే నా దివాన్ చెరువు గ్రామం నుండి మహిళలను కూడా భారీ ఎత్తున కూడా మీ వెనకాల మేము వస్తాం, మాకు పండగ చేసుకోవడానికి మా భర్తలు మాకు సహకరించడం లేదని వారు ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈ విషయంపై నేను మీడియా మిత్రులను ఆశ్రయించడం కూడా జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదలకి పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కోడి పందాల ఆటలు కానీ గుండాటలు కానీ నిర్వహించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటారని వారు కూడా చెప్తున్నారు. వారి మాటను కూడా పాటించకుండా కూటమి ప్రభుత్వంలో కొంతమంది నాయకులు వైసీపీ ప్రభుత్వంతో కుమ్మక్కై ఇలాంటి అలజడులు సృష్టించి పార్టీని బ్యాట్ చేసే వారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఒక టీడీపీ నాయకురాలుగా కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ఏమండి మీకు ఇది నిర్వహి
కూడా మేము తెలియజేస్తాము. సారు కూడా అలాంటివి ఏమీ లేవని చెప్పారు. అందుకే మీడియా మిత్రుల ద్వారా కూడా, అంటే నా ద్వారా కొంచెం వెళ్ళకపోవచ్చు, మీ మీడియా మిత్రుల ద్వారా వెళ్తుంది. కూటమి ప్రభుత్వ నాయకులు సపోర్ట్ చేసిన వారిపైన కూడా మేము ఆఫీసు కూడా చంద్రబాబు గారి దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది.